మీకు లోన్ ఇస్తామని చెప్పేసి 3 lakhs loan ఇస్తామని చెప్పేసి దాని కింద ప్రాసెసింగ్ ఫీజు అని చెప్పేసి 10,000, 15,000, 20,000 అని చెప్పేసి 3 టైమ్స్ అడుగుతారు. GST, processing fee, ఇంకో అదర్ ఫీజు అని చెప్పేసి ఒక 30,000 రూపాయలు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈయన చేయగానే తర్వాత మళ్ళీ 3 lakhs rupees ఈయనకి ఇవ్వాలి కదా, లోన్ ఇవ్వాలి కదా, లోన్ రాదు, ఏం రాదు, ఫోన్ స్విచ్ ఆఫ్. సింపుల్గా ఎవడో ఇప్పుడు మన డబ్బులు అవసరం ఉన్నాయి, ఎక్కడైనా మన బంధువులను, మన ఊర్లోనో, మన తెలిసిన దగ్గర తీసుకోవాలి. నువ్వు ఫోన్లో చూసేసి దాంట్లో యాప్ను క్లిక్ చేసి అనవసరంగా నీ దగ్గర అకౌంట్లో ఉన్న డబ్బులు దాంట్లో వేసేసి వానికి అవసరమా? చేతులారా నువ్వు డబ్బులు నువ్వు ఇచ్చినట్టే కదా, వానికి ఇచ్చినట్టే కదా. అది కూడా అది స్విచ్ ఆఫ్ చేసుకొని మనకి ఒక 1 వీక్ తర్వాత కంప్లైంట్. అట్లా ఏదైనా మోసపోయినప్పుడు 24 అవర్స్లో మనం కంప్లైంట్ చేయాలి ఇమీడియట్లీ. ఇందాక చెప్పారు కదా సార్ వాళ్ళు, 1930 1930 కాల్ చేస్తే మీ ఆ అమౌంట్ ఎక్కడికైనా పోనీయండి, మన మీ అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్ ట్రాన్స్ఫర్ అయినా పర్లేదు, కానీ 24 అవర్స్లో చేస్తే ఆ అమౌంట్ ఫ్రీజ్ అవుతుంది, హోల్డ్ అయిపోతుంది. మీరు ఇమీడియట్లీ 24 అవర్స్లో కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ చేస్తాము, అమౌంట్ ఫ్రీజ్ చేస్తాము, మీ అమౌంట్ మళ్ళీ మీకు కోర్టు ద్వారా ఇప్పించడానికి మనకు ఛాన్స్ ఉంటుంది. అందుకని మీ బంధువులకు కానీ మీ అమ్మ నాన్న వాళ్ళకి కానీ ఏదైనా ఒకవేళ సైబర్ క్రైమ్లో ఒకవేళ బారిన పడ్డప్పుడు ఇమీడియట్లీ కంప్లైంట్ చేయమని చెప్పాలి. ఏం చెప్పాలి? ఇమీడియట్లీ కంప్లైంట్ చేయమని చెప్పాలి. అక్కడ దాకా ఎందుకు, రీసెంట్లీగా మన మద్దిరాలలో ఇదే మన లోకల్ నుంచే ఒకతను రాజస్థాన్ నుంచి మన DCMలో బర్రెలు పంపిస్తుందని చెప్పేసి ఆ బర్రెలకి అమౌంట్ ఎంత చేసిండు? 1,35,000 వేసిండు. ఎవడన్నా వేస్తారమ్మా నాన్న, ఎవరైనా వేస్తారా? ఇక్కడే మద్దిరాల నుంచే ఆయన ఫేస్బుక్లో చూసి, యాడ్ చూసి అవతల రాజస్థాన్ నుంచి పిల్లగాడు ఇతని అట్రాక్ట్ చేసి ఆయన టెంప్ట్ చేసి 1,30,000 రూపాయలు ఆయన పంపి ట్రాన్స్ఫర్ చేసిండు. ఫోన్ పే చేస్తే బర్రెలు DCM ఇవాళ వస్తుందా, రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, రానే రాలే, DCM రాలే, బర్రెలు రాలే, డబ్బులు 1,00,000 రూపాయలు పోయినాయి. అది కూడా మనకి ఇమీడియట్లీ కనుక ఆయన 24 అవర్స్లో కనుక కంప్లైంట్ ఇచ్చేసి మనకు చెప్పి ఉంటే మనకి అమౌంట్ ఆయన అకౌంట్ హోల్డ్ ఫ్రీజ్ చేసి ఆ అమౌంట్ రిటర్న్ తేయగలిగే వాళ్ళం. ఆయన కొంచెం లేట్గా చేయడం వల్ల ఒక 9,000 ఏమో ఫ్రీజ్ అయింది, 34,000 ఫ్రీజ్ అయింది ఆయన లేటుగా చేయడం వల్ల. అందుకనే ఏదైనా జరిగినప్పుడు ఇమీడియట్లీ కంప్లైంట్ చేయాలి.
వెళ్ళిపోతాయి, వాళ్ళ హ్యాండ్ ఓవర్కి వెళ్ళిపోతాయి కదా. కాబట్టి కొన్ని ఆథరైజేషన్ ఉన్న యాప్సే ఉంటాయి, వాటినైతేనే ఇన్స్టాల్ చేసుకోవాలి. మనం ఏం చేస్తాం, ఫస్ట్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు కాంటాక్ట్స్ అనగానే అది ఎలో అండ్ డినై ఉంటుంది. ఐడియా ఉందా ఎవరికైనా? ఉందా ఎవరికైనా? అలో అండ్ డినై ఉంటుంది. మనం ఏం చేస్తాం, గుడ్డిగా అలో అంటాం. అసలు డినై కూడా మనకు తెలుసా?
తెలియనప్పుడు నేను కూడా అదే పని చేసిన, అందుకనే చెప్తున్నా. ఈ ప్లేస్లో ఉన్నప్పుడు నేను కూడా అదే పని చేసిన. మనకేంది, ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలా, దాన్ని యూజ్ చేసుకోవాలి, అంతవరకే. దాన్ని యూటిలైజ్ చేసినప్పుడు దానివల్ల మనకు ఉండే అనర్థాలు ఏంటి అనేది తర్వాత ప్రాబ్లం అవుతుంది, ఇప్పుడే అర్థం కాదు మనకి, అర్థమైందా? సో మనం అలో అంటాం, డినే అంటాం, డినే అనుకుంటే అలో అంటాం. ఫొటోస్ అయినా కానీ, కాంటాక్ట్స్ అయినా కానీ, ఏదైనా కెమెరా, ఇప్పుడు మన ఫోన్లో కెమెరా వస్తుంది, అది కాకుండా మనం ప్రైవేట్ కెమెరా ఇన్స్టాల్ చేసుకుంటాం, అవునా? ఏదైనా కానీ ప్రతి ఒక్కటి మనకి గవర్నమెంట్ నుంచి ఆథరైజ్ ఉంటుంది. ఇప్పుడు ఇది తను చెప్పినట్టు డిస్క్రిప్షన్ కరెక్ట్ చదివితే మనకు అర్థమైపోతుంది. సరే, ఇన్ కేసు ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకున్నాం, అట్రాక్ట్ అయ్యి ఆ యాప్ అట్రాక్ట్ అయ్యి లేకపోతే ఇంకేదో ఇంకేదో ఉద్దేశం చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మన ఫొటోస్ అయినా కానీ, మన కాంటాక్ట్స్ అయినా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం సైబర్ నేరానికి అంటే మన సైబర్ ఫ్రాడ్కి లోనైనాం, ఓకేనా? అప్పుడు మీరు ప్యానిక్ కావద్దు, అర్థమైందా? ప్యానిక్ కాకుండా 1930 నెంబర్ ఉందా, మీరు ఆ నెంబర్ కాల్ చేస్తే 24 అవర్స్ లోపు వాళ్ళు ఎవరు తప్పు చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎక్కడైనా ఉండని, ఢిల్లీలోనే ఉండని, కోల్కతాలో ఉండని, ఎక్కడైనా ఉండని, వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తారు. ఫైండ్ అవుట్ చేసి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారు, ఓకేనా? ఏ నెంబర్ కాల్ చేయాలి? రైట్. ఇప్పుడు మీకు తెలిసింది ఈ విషయం ఏం చేస్తారంటే మీ పేరెంట్స్కి చెప్పాలి. మీ ఊర్లో మీ ఇంటికి పోతారు కదా, ఇప్పుడు హాలిడేస్ వస్తే అందరూ హాస్టల్ ఇక్కడ.